అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన రెండు వంటల్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే వేడివేడి మిరియాల చారు, అందులోకి కాంబినేషన్గా chicken vepudu. ఈ మిరియాల చారు అలాగే చికెన్ వేపుడుని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయొచ్చండి. నేను ఈరోజు ఈ మెథడ్లో చేశాను, మిగిలినవి ఇంకొకసారి వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్తో వేడి వేడి రైస్తో తింటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఈ మిరియాల చారు అలాగే చికెన్ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా మనం చికెన్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని తరువాత చివరిలో వేడివేడిగా మిరియాల చారు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కొంచెం పెద్దగా ఉన్న ప్యాన్ పెట్టాను. ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు కేజీ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. అర టీ స్పూన్ ఆవాలు, మినప్పప్పు పావు టీ స్పూన్ మేమైతే వేస్తామండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తే మనకు ఆ chicken vepudu కమ్మగా ఉంటుంది. ఇవి వేగిపోయాయి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కొంచెం లావుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఈ చికెన్లో నీళ్లు లేకుండా మనం వాటర్ అంతా డ్రైన్ చేయాలండి, నీట్గా వాష్ చేసేసుకొని. తర్వాత ఇక్కడ నేను బ్రాయిలర్ చికెనే అండి, స్కిన్లెస్ విత్ బోన్ ఉంది. మరి చిన్నవిగా కాకుండా అలాగని పెద్దవిగా కాకుండా మీడియంగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అర టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేయాలి. మళ్ళీ నేను మిరియాల పొడి అవంతా వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాను. ఈ చికెన్ని ఒకసారి కలుపుకొని ఇందులో నీళ్ళు వస్తాయండి, ఆ నీళ్లతోనే ఈ చికెన్ అనేది ఉడకాలి. ఒక ఆరేడు నిమిషాలు టైం పడుతుంది ఆ నీళ్ళన్నీ మనకు ఎగిరి ఈ చికెన్ ఉడకడానికి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. మూత పెట్టామంటే మనకు నీళ్ళు అనేది ఎక్కువ వస్తాయి. మనం ఎంత డ్రైన్ చేసినా కూడా ఇందులో నీళ్ళు అనేటివి ఎక్కువ వస్తాయి. చూడండి, చికెన్లో నీళ్ళు వచ్చాయండి. ఆ నీళ్లతోనే ఈ చికెన్ అనేది ఉడికింది. చూడండి, ఆయిల్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఇలా మనం ముక్కలు కట్ అవ్వకుండా ఇలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మామూలుగా మనం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తూ ఉంటామండి. ఈ మెథడ్లో మనం తక్కువ ఆయిల్తోనే మంచి కలర్ వచ్చే వరకు టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ చికెన్ వేపును కూడా డిఫరెంట్ స్టైల్లో చేయించండి, ఉడికించుకొని. లేదు ఈ విధంగా మనం ఇలా పోపులో వేసేసుకొని ఉల్లిపాయలతో పాటు ఇలా కూడా మనం క్విక్గా టేస్టీగా చేసుకోవచ్చు చికెన్ ఫ్రై అనేది. అందులో పొడులు కూడా మనం మార్చి మార్చి ఎప్పుడు ఒకేలాగా లేకుండా డిఫరెంట్ స్టైల్లో చేయించండి. నేను ఆల్రెడీ చాలా వెరైటీస్లో చికెన్ వేపుడిని వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. మామూలుగా మనం ఫ్రైలు చేసేటప్పుడు ఉల్లిపాయ వేస్తాం కదండి, అందువల్ల మనకు అడుగు అంటుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న టిప్పు, కొద్దిగా నీళ్లు తీసుకొని ఈ విధంగా చుట్టూరు వేసామంటే ఆ అడుగు అంటిందంతా కూడా మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. చాలండి. ఇప్పుడు ఈ మాత్రం వేగింది. మళ్ళీ మనం మసాలా వేసి మళ్ళీ ఫ్రై చేసామంటే మంచి కలర్లోకి వచ్చేస్తుంది. ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేయాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ వేసేసుకుంటాను. సో అందుకని నేను ఎక్కువ గరం మసాలా పౌడర్ను వాడను. ఆ లవంగం, ఆ దాల్చిన చెక్కే ఫ్లేవర్ సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసామంటే ఆ ముక్కలు అనేటివి కట్ అవ్వకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇదే చికెన్ ఫ్రైని టమాటో ఫ్లేవర్తో కూడా చేసుకోవచ్చండి. కొంతమంది టమాటో అంటే ఇష్టపడరు, కానీ అది కూడా బాగుంటుంది. ఆ టమాటో ఫ్లేవర్ వల్ల పుల్ల పుల్లగా కొంచెం లైట్గా. నేను అది కూడా ఈసారి వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, చాలండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగింది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. కొంచెం మనకు నాన్ వెజ్ కాబట్టి స్పైసీగా ఉండాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు చివరగా వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మంచి కలర్ అనేది వస్తుంది. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకా కూడా వేసుకోవచ్చు, కానీ మనకు ఆయిల్ వచ్చింది చూడండి. స్లోగా చేసుకున్నామంటే ఆయిల్ వస్తుంది. తర్వాత ఇంకొద్దిగా కరివేపాకు వేయాలి. వీటన్నిటి వల్ల మనకు ఆ చికెన్ ఫ్రై అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. ఆ నాన్ వెజ్కు ఉండే స్మెల్ అనేది లేకుండా. తర్వాత ఒక టీ స్పూన్ మిరియాల పొడి. ఈ మిరియాల పొడి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. తర్వాత మెయిన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా చివరగా ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. చివరగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఉప్పు వేసాం, ఇప్పుడు ఉప్పు వేస్తే కరగదు కాబట్టి ఈ స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే.
అలాగే ఒక రెండు నిమిషాలు మనం సిమ్లో పెట్టామంటే ఆ కిందంతా కూడా మంచి రోస్ట్ కలర్లో వస్తుంది. చాలండి, మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత తినేటప్పుడు కొంచెం నిమ్మరసం, లేదు గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా ఒక అద్దం నిమ్మ చెక్క పిండేసుకొని ఉల్లిపాయతో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఆ చికెన్ ఫ్రైలోకి కాంబినేషన్గా వేడివేడిగా మిరియాల చారుని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీట్గా వాష్ చేసేసుకొని ఒక పెద్ద గ్లాస్ నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ పచ్చివే. ధనియాలు అర టీ స్పూన్, ఇవి కూడా పచ్చివే. వీటిని ముందుగా గ్రైండ్ చేయాలి. చూడండి, పొడిని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మిరియాల చారులోకి మెయిన్ వెల్లుల్లి అండి. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని పొట్టు తీయకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీలో వేసామంటే ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది. సో లైట్గా అలా క్రష్ చేసి వేసుకోవాలి. దీన్ని జస్ట్ ఒక్కసారి ఇలా బ్లెండ్ చేయాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పెద్ద టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న పచ్చి కరివేపాకు వేసుకొని దీన్ని కూడా జస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఈ చింతపండునంతా కూడా ఇలా మ్యాష్ చేసేసుకొని పిప్పిని తీసి పక్కన పెట్టుకొని ఆ పిప్పులో మళ్ళీ మనం నీళ్లు వేసుకొని ఈ చింతపండు రసంని తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇదంతా తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ మనం నీళ్లు వేసుకుంటాం కదా, అప్పుడు వేయాలి. ఇలాంటి రెసిపీస్ని మనం ఇలా చేత్తో మ్యాష్ చేసి చేస్తేనే అండి ఆ టేస్ట్ అనేది బాగుండేది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటోది వేసేసుకుందాము. ఈ మిక్సీలో కూడా నీళ్లు వేసుకోవాలి, మళ్ళీ ఇందులో వాడుకుంటాం కదా అప్పుడు. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ జీలకర్ర మిరియాలది ఒక సొగం ఇందులో వేసుకోవాలి, సొగం మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆ చింతపండు పలుపులో నేను నీళ్లు వేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసాను. మనం పులుపు చూసుకొని ఆ పిప్పిలో నీళ్ళు అనేది కలుపుకోవాలి. మరీ పులుపుగా ఉంటే మామూలు ఉత్త నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ మ్యాష్ చేసుకోవాలి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. అంతే అండి, మనం రసానికి మరీ ఎక్కువ వేసామంటే పైనంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. ఒక పది మెంతులు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు వేయాలి. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక మూడు ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి.
అలాగే పచ్చి కరివేపాకు, తర్వాత ఈ మిగిలింది ఈ జీలకర్ర మిరియాల పొడి వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక్క చిటికెడు ఇంగువ. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కొద్దిగా మనకు వేగాలి. ఈ rasam కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తానండి. అవన్నీ కూడా మీకు కాంబినేషన్ చేసినప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. ఈ కొత్తిమీరని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇది వేసేసుకుందాము. ఇంకొంచెం నీళ్లు వేసుకుందాం. మరీ పుల్లగా ఉన్నా బాగుండదు, మరీ చప్పగా ఉన్నా కూడా బాగుండదు. మీడియంగా ఉండాలి rasam అనేది ఎప్పుడు కూడా. కొద్దిగా రాళ్ళుప్పును వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని పిల్లలు తినే పని అయితే మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. లేదు ఇక్కడ మనకు మూడు వేసాం కాబట్టి ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయల్ని ఇలా మ్యాష్ చేసామంటే ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని rasam ఎప్పుడు కూడా మనకు తెల్లకూడదు, కొంచెం బుడగలు రావాలి పైన. ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు లిడ్ పెట్టేద్దామండి, వాసన పోకుండా రసాన్ని. ఓకే అండి, చూద్దాం. rasam తెల్లితే మనకు టేస్ట్ ఉండదు, కానీ పప్పుచారు అలాంటివైతే పైన తెల్లాలి. చూడండి ఇలా లైట్గా వస్తున్నాయి. అంతే అండి. ఇక్కడ చూడండి ఇలా మరుగుతూ ఉంది, ఇక్కడేమో చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి కూడా సరిపోతుంది, ఏం పచ్చి వాసన రాదండి, చాలా బాగుంటుంది. ఇది ట్రెడిషనల్ వేలో పల్లెటూరి స్టైల్ మిరియాల చారు అండి. మనకు మిరియాల చారు రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు మనం చికెన్ ఫ్రైని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా చికెన్ ఫ్రై. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి. ఇప్పుడు వేడి వేడి మిరియాల చారు, పప్పు చారుతో కూడా చాలా బాగుంటుందండి. ఈసారి నేను పప్పుచారు వీడియో అప్లోడ్ చేస్తాను చికెన్ ఫ్రైలోకి కాంబినేషన్గా. అంతే అండి, చూసారు కదా ఈ రెండింటి కాంబినేషన్తో మీరు ఒక్కసారి రుచి చూడండి. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది మిరియాల చారు, అందులోకి chicken vepudu. ఈ chicken vepudu కూడా ఇంకా చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. నేను అవన్నీ రసంలో కూడా అవన్నీ కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.